శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. ఆరు కూర్మ పురాణం. ఈ పురాణం పురాణ పురుషుడైన శ్రీమన్నారాయణుడి పృష్ఠ భాగంగా వర్ణించబడింది. ఈ పురాణంలో మొత్తం పదిహేడు వేల శ్లోకాలున్నాయి. ఈ పురాణం పూర్వార్ధం, ఉత్తరార్ధం అనే రెండు భాగాలుగా విభజించబడింది. కూర్మరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇంద్రుడి సమక్షంలో మహర్షులందరికీ ఉపదేశించిన పురాణం ఇది. కూర్మావతారం దాల్చిన విష్ణుమూర్తి చెప్పిన ఈ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వర్ణన కనిపిస్తుంది. ఏడు స్కాంద పురాణం. ఇందులో ఎనభై ఒక్క వేలు శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణం ఏడు ఖండాలుగా విభజించబడింది. మహేశ్వర ఖండం, వైష్ణవ ఖండం, బ్రహ్మఖండం, కాశీఖండం, అవనీత ఖండం, నాగర ఖండం, ప్రభాస ఖండం. ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాడట. ఇంకా రామేశ్వర క్షేత్ర మహిమ, పూరీ జగన్నాథ ఆలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలుంటాయి. ఇంకా కుమారస్వామి జననం, మహిమలు, శివలీలల ఉంటాయి. ఎనిమిది మత్స్య పురాణం. ఈ పురాణంలో రెండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు, పద్నాలుగు వేల శ్లోకాలున్నాయి. శ్రీ మహావిష్ణువు మత్స్యరూపంలో వైవస్వత మనువునకు ఈ పురాణాన్ని ఉపదేశించాడు. పురాణాలలో ఇది ప్రాచీనమైన పురాణంగా పండితులు భావిస్తారు. ఈ పురాణంలో కాశీక్షేత్ర ప్రాశస్త్యం, యయాతి, కార్తికేయుడు వంటి రాజుల గొప్పదనాన్ని, ధర్మమంటే ఏమిటో, ఆ ధర్మాన్ని ఆచరించే విధానాలేమిటో విష్ణుమూర్తి వివరిస్తాడు. తొమ్మిది మార్కండేయ పురాణం. ఈ గ్రంథము మార్కండేయుణ్ణి జైమిని నాలుగు ప్రశ్నలు అడగటంతో ప్రారంభమవుతుంది. దీని మొత్తం పాఠ్యము ఒకటి మూడు నాలుగులు అధ్యాయాలు విభజించబడి ఉంది. శివకేశవుల మాహాత్మ్యం, ఇంద్ర, అగ్ని, దేవీ మాహాత్మ్యం ఉంటాయి. పది భాగవత పురాణం. విష్ణువు అవతారాలు, శ్రీకృష్ణ జననం, లీలల గురించి మృత్యువుకు చేరువలో ఉన్న పరీక్షిన్ మహారాజుకు శుకమహర్షి చెప్పిన పురాణమిది. దీనిని తొలుత వేదవ్యాసుడు శుకునికి బోధించాడు. పదకొండు భవిష్య పురాణం. సూర్యుడు మనువుకు చెప్పిన ఈ పురాణంలో అగ్ని, సూర్యోపాసన విధులతోబాటు భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించిన వివరణ ఉంటుంది.